ఒకవేళ ఆ ఫ్యాన్ మీద పడి మా పెద్దమ్మకి ఏమన్నా అయితే ఇబ్బంది
మీద పడదులే,
అంటే
పడదులే.
జాగ్రత్త.
కాదు పెద్దమ్మా, అంటే ఇంకా ఇప్పుడు ఫ్యానే కొని ఫ్యాన్ ఇచ్చే చాలా నీకు మళ్ళీ దీన్ని తీసి రిపేర్ చేసి బిగించేయాలనా?
ఏం బిగించన్నావు?
అంటే ఇది బిగించుకుంటావా అంటున్నా, వచ్చు కదా. సో మొత్తానికి అయితే కనుక మన సబ్స్క్రైబర్స్ చేసిన కొంచెం సహాయం వలన ఈరోజు మా పెద్దమ్మకైతే కనుక నేను మీనాక్షి కావాల్సినటువంటి ఒక ఫ్యాను, కొన్ని బొమ్మలు ఇవి అవి తీసుకొని వచ్చానండి. టు బి ఫ్రాంక్ ఏంటంటే ఈ డబ్బులో ఒక రూపాయి కూడా నాది లేదు, క్రెడిట్ మాత్రమే దుబ్బెత్తి ఈరోజు.
Thanks.
థ్యాంక్సా?
బా బాగా
ఇది నాయిగా డబ్బులు మొన్న ఇచ్చినట్టువే నాయి.
నువ్వు నీ కానీ వాళ్ళు సాయం చేసినా కానీ నీకుంటేనే కదా ఇవి
ఓహో,
ఓహో, నీ మూలంగానే వచ్చినాయంట.
వచ్చుండేది.
నా మూలంగానే వచ్చినాయంటావా?
ఇంకా మరి లేకుంటే మేము పోయి తెచ్చుకున్నామా?
లేదులే.
నా పాపకు నీ మూలంగానే కదా సాయం వస్తుండేది.
దా
ఏదంగా ఉడకబోసినప్పుడు ఏడు లేచినప్పుడు ఈ చల్లగాలికి పండుకొని అడిగిన
తగ్గేదే లేదు. నేను కూడా కొత్త ఫ్యాన్ కొనుక్కుంటా పెద్ద, నాది కూడా ఇరిగిపోయింది నిన్న రాత్రి.
అది అందుకు అడిగిన నేను దీన్ని ఒక్కొక్క పారి
చాలా ఈజీలే అబ్బాయి, దీన్ని కలిపి అంటే అసెంబుల్ చేయడం చాలా ఈజీ.
అది అవ్వాల నా ఆయన చేస్తాడుగా.
అదే నాన్న కనిపించుకో.
అయితే కరిపి నువ్వే మంచి పని.
అబ్బో బాగుంది. సో మొత్తానికైతే కనుక మీనాక్షి కొత్త ఫ్యాన్ వచ్చింది, మాకైతే చాలా హ్యాపీగా ఉందండి.
యాపయా
అండ్
ఒక్క నిమిషం రాజు.
యాపయా ఏడి వచ్చినప్పుడు ఇది ఒక రవ్వ గాలి పెట్టుకుంటే పిల్ల హ్యాపీగా పండుకుంటాయి, ఉడుకు రాకుండా.
అబ్బా మంచం పడుతుందేమో
చూడబ్బా, పిల్ల హ్యాపీగా వండుకోవడం ముఖ్యంలే.
ఏడొచ్చాక మళ్ళా ఏడు చేయడము, జ్వరం రావడము, పిల్ల మెత్తబడిపోవడము, మనం బాధపడ్డము, అదంతా.
ఇది చాలా సులువు పెద్దమ్మా,
పెట్టేసేయ్ రాజు,
నాకు పని ఉందిరా, చిన్న పని ఇది, చాలా పెద్ద టఫ్ ఏం కాదు.
నేను పెడతాలే రాజు తర్వాత వీడియో అయిపోయాక.
తర్వాత చేయొద్దులే లడ్డు, వీడియో అయ్యాక చెయ్యి సరేనా?
వీడియో అయ్యాక మా వీడియో అయ్యాక నేను బిగిస్తాలే.
బిగించి ఇచ్చాదిలే పెద్దమ్మ. సో మొత్తానికి అయితే కనుక మీనాక్షి కోసం ఫ్యాను ఇదో, ఇది వెనకాల పెట్టేదేమో ఇది అని ఉంటుంది, ఇది టక్కని ఒత్తితే తిరిగేది. సో ఇది సరేనా, ఫ్యాన్ అయిపోయింది.
నేను చూసుకుంటాలే రాజు.
ఇదో ఇంకా బొమ్మలు
మీనాక్షికి
మీనాక్షికి, అంటే ఇప్పుడు కార్లు ఎక్కి బస్సులు ఎక్కి తిరగలేదు కదా, అంటే దానికి ఊ ఊ ఊపేటివే.
వద్దు వద్దులే, ఇంగట పండుకొని ఇట్ట ఊపుతా ఉంటుంది, ఎనిక్కి ఎనిక్కి పోతా.
<laughs> సో బాగా దండి బొమ్మలు తెచ్చినాము.
అట్లా బట్టలే బాగోవు.
ఇద్ద పెద్దమ్మా, మొన్న బట్టలు వేసిన ఆ పిల్లకి,
ఇగో ఉత్తారేస్తా ఇంకొకటి
కానీ
పాపాయి బట్టలు ఉతకదానికి సరుపడి పట్ల మర్చిపోయినా సబ్బులు ఒక కొబ్బరి నూనె చేసా.
ఆహా పెట్టుకొని ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు తీసుకొచ్చి. ఒరే మళ్ళీ మర్చిపోయిన పెద్దమ్మ, నాకు ఈ మధ్య బాగా మర్చిపోయి వచ్చింది బా.
ఇప్పుడు ఆ పాప ఇడిచినటి బట్టలు సరుపులో నానేసి మళ్ళీ ఒకరోజు సబ్బు పెట్టి ఉతికేయచ్చు. ఉతికేయద్దా?
చేద్దులే చేద్దులే. బాగుందా డ్రెస్సు?
బాగుంది బాగుంది.
డ్రెస్ నెంబర్ వన్, ఇది డ్రెస్సు నెంబర్ టూ.
దీని మీదకే
కింద ఏం అవసరం లేదులే, గాలి తగలని.
ఉంటది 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 చూడు.
ఉంటుంది
అదిగో అది
ఇదిగో దీని దీని మీదికి ఏంది ఏందో పెద్దది వచ్చిందిరా.
అది.
రేయ్ కాదు, ప్రొక్లేన్ కాదు.
అది లే సిమెంట్ కలిపేది
మీనాక్షి మంచి బ్రాండెడ్ డ్రెస్సెస్.
చిన్న.
సో ఇది కూడా పెద్దగా అవుతుందే.
ఏం కాదులే, సరిపోతుంది.
సో బట్టలు, ఇది ఒక డ్రెస్సు.
చాలా హ్యాపీగా ఉంది. బట్టలు అడిగినందుకు ప్యాను సాయం చేసిండ్రు. మాకు పాల పొడి పొట్లాలు మాకు కావాల్సిన అన్నీ సాయం చేస్తుండ్రు పాపకు.
నువ్వు పిల్లని బాగా చూసుకోవడమే ఇంకా నువ్వు.
మేము హ్యాపీగా చూసుకుంటుండా,
అదే ఇంకా మరి ఇంకా నీకేం పని పాట లేకుండా అన్నీ తీసేసినావు కదా.
నాకేం పని లేదు. పొద్దున్న లేచి పిల్లకు నీళ్లు కాంచి పోసుకోవడము, నేను ఇంత ఫుడ్ చేసుకోవడము, తినడము, ఆ పిల్ల కాడ ఆడుకుంటుండడం అంతే, ఏడ్చకుండా.
ఆ కుర్చీ చూపించు రాజు.
సో మొత్తానికి ఇది మొన్న మా పెదనాన్న పిల్లని పెట్టుకుని ఇట్లా ఉన్నాడు కదా, ఇట్ట పెట్టుకొని కూర్చొని ఉండకుండా దీంట్లో పడేసినావు అనుకో, ప్రస్తుతానికి అయితే కనుక పాప పడుకొనింది.
కూర్చోంట
దీన్ని
రెండు కాళ్ళు బయటకు వస్తాయి అక్కడ ఎదురు పక్క.
వచ్చాయి వచ్చాయి కూర్చుంటుంది.
కూర్చుంటుందే.
కూర్చుంటుంది. వెనక పక్క ఆపుంటే కూర్చొని ఇంకా తపా తపా కొడుతుంటది.
అదే అదే తప్ప తప్ప అని కొట్టుకోనికి, ఎందుకంటే ఆడ పడేసిపోయినావు అంటే నువ్వు పని చేసుకుంటుంటావు కదా,
ఎచ్చరిస్తా పని చేసుకోవచ్చు.
అందుకోసం ఇది సరేనా పాపకు
రాజు తీసుకొచ్చి కూర్చోబెడదామా దాన్ని?
చాలా హ్యాపీ అన్ని అన్ని
తీసుకొచ్చి కూర్చోబెడతావా? నిద్రపోతుంది. లేదు మేలుకొనింది, తీసుకురా పొద్దున్న డ్రెస్ లేదు లడ్డు.
లేదు మేల్కొనే ఉంది. చిన్న డ్రాయర్ వేస్తాలే నేనే.
మంచిగా నవ్వుతుంది మీనాక్షి.
మీనాక్షికి అర్థమైంది బట్టలు వేస్తున్నామని.
ఏ మీనాక్షి బాగుండావా?
సేమ్ సేమ్ బట్టలు వేసుకోలేదు నువ్వు ఇప్పటిదాకా. సేమ్ సేమ్ పప్పీ సేమ్.
సర్లే ఇంకరా కూర్చోబెడదాం.
కూర్చోబెడదాం.
ఆ కాలు దాన్ని
కాళ్ళు మంచిగా తీయండి ఇద్దరు చెరో పక్క
ఓరే దీన్ని కాళ్ళు తీసి ఏదైనా చేస్తారేమో రా, వద్దురా ఎందుకు ప్రయోగాలు.
అది అట్ట ఇంగిట్ట పట్టుకొని
కూర్చుంటారులే రాజు. ఏది మీనాక్షి? హాయ్ హాయ్.
బాగుంది. ఇప్పుడు
నేలకి ఎందుకు లోపల పెడుతున్నావు రా, లోపల పెట్టి ఏయ్ మళ్ళీ పెడతావు ఇంకా కొంచెం. సో మొత్తం
ఎట్టయినా పట్టుకుంటుంది ఇంక దానికి హ్యాపీ ఉన్నప్పుడు.
తీయడమైతే
సరే ఇంకా సాయిల్ ఇంకా మనం ఏం చెప్తాము, ఇంకా వాళ్ళు పోయి బిగించుకుంటుంటారు ఇది ముసలోళ్ళు మంచిగా. పో పెద్దమ్మా, పోయి మంచిగా ఎంజాయ్ చేయరి మీనాక్షి, నువ్వు ఫ్యాన్ పెట్టుకొని పండుకొని.
వీడియో ఆఫ్ చేసి నేను బిగిస్తాలే రాజు. అది చూడు రాజు, నీ వైపు ఎలా చూస్తాను.
దోయ్ నా వైపు ఎందుకు చూస్తున్నావు అంటున్నావు?
చూడాలా, తెచ్చింది నువ్వే కదా.
తెచ్చింది నేనేనా?
ఆమె తీసుకునేది బొమ్మ, తెచ్చింది నువ్వు. నేను బాగా హ్యాపీగా కుక్కని ఏలు పెట్టి చెక్కుతుండ, అట్ట చూడు ఇట్ట చూడు.
లడ్డు ఎట్లా లడ్డు ఇది బిగించేది?
నేను బిగిస్తాలే రాజు, నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు? ఏది కొన్నా నేను బిగియడమే కదా.
నిజం అబ్బా, లడ్డు ఇట్లాంటివన్నీ చూసుకుంటుంది. నాకేం, నేను చిన్న నిబ్బ, ఇలాంటివి ఏం తెలియదు నాకు.
ఆ కిండర్ జాయ్లో బొమ్మ కూడా నేనే పెడతారా? వరుణ్ గాడు వచ్చి కిండర్ జాయ్ ఎలా బిగించాలి నానా ఇది పెట్టినానా అంటే లడ్డు ఇదేందో పెట్టు లడ్డు ఏంది ఇది ఛాన్స్ సేపు ట్రై చేస్తాడు. కిండర్ జాయ్లో బొమ్మ పెట్టడమే రాదు నీకు, నువ్వు ఫ్యాన్ పెడతావా?
లేదు లేదు, ఏ ఏమనుకున్నావు నన్ను?
అట్ట కాదులే ఓయ్.
ఉంచులే పెద్దమ్మా, ఈ వస్తువులు ఏవి వాడుకున్నా నాకు బాధ లేదు, కానీ ఇట్లా పాత కవర్లు ఇట్లాంటివన్నీ నాకు ఇచ్చండు. మొన్న అదే పనికి ఎత్తి ఇచ్చింది సంచులు, ఎందుకంటే ఏమైనా పార్సిల్ కానీ పొలం నుంచి ఏమైనా ఇంటికి తీసుకుపోని కానీ పనికి వచ్చాయి.
తెచ్చిన అవులే అవు
సరేనా?
మీనాక్షి మాత్రం నిన్నే.
ఇదో ఈ డబ్బు అయితే వాడుకో నువ్వే, నాకేం అది పనికిరాదు.
రాజు రాజు
ఏమి నాచి
చిటికెలు చూస్తుంది పండుకొని.
అంత సంతో సంతోషమేనా మొత్తము?
భలే నాకు, మెత్తంగా ఉంది, కింద పడతానని భయం లేదు, హ్యాపీగా ఉంది.
భయం లేదు, హ్యాపీయా? నవ్వుతుంది దీనికి చిన్నగా.
చిట్టి తల్లి
సో మొత్తానికైతే కనుక
నవ్వుతుంది రాజు.
నవ్వుతుంది.
నవ్వుతున్నావా? పళ్ళు తెచ్చుకో తొందరగా, బ్రష్ అయ్యి తీసుకొస్తా. బ్రష్ పేస్ట్ వద్దులే రాజు, నేను బిగిస్తాను, గమ్మునుండు రాజు.
ఏంట్లో ఇరగొడతానేమో. సర్లే లడ్డు, లాస్ట్ అండ్ ఫైనల్గా దీంట్లోకి ఇది గుచ్చా, తర్వాత ఏం గుచ్చాలి?
నువ్వు దేనిలోకి ఇది ఏది గిచ్చాకు, నేను గుచ్చుతా, గమ్మునుండు.
సర్లే పెద్ద సర్లే పెద్దమ్మా, మేము పోయొచ్చాముగా, సంతోషం.
మీనాక్షి ఏలు చూపించు, ఏలు చూపించు.
అదేంది ఏంది ఏంది అడిగింది? ఏదో అడిగింది సరుపు
సరుపొడి పొట్లము
సరుపు పిల్లల బట్టలు ఉతకడానికి, పిల్లల బట్టలు ఉతకడానికి సరుపు సబ్బు అంట.
తీసుకొచ్చి.
ఒక కొబ్బరి నూనె చేసా.
ఆ సాధించావు రాజు, బిగిచ్చావు కరెక్ట్గా.
నీకు అర్థం కాలే నా గురించి, ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది నాకు ఇట్లాంటి బిగేయడంలో.
అవునా? మరి కిండర్ జాయ్లో బొమ్మ ఎందుకు ప్రతిసారి వరుణ్ గారు తెచ్చినప్పుడల్లా నాకే ఇస్తావు బిగిచ్చు లడ్డు అని?
అట్లాంటి చిన్న చిన్నవి చేయను.
ఆహా, పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే వస్తాయా నీకు?
బాహుబలి ప్రాజెక్ట్ లెక్క. ఒరే ఇప్పుడు కూడా చాలే లడ్డు ఇది. I think దీనికి ఇంకోటి ఏదో ఒకటి ఉంది అనుకుంటా.
నేను పెడతాలే ఉండు రాజు, కంగారు పడకు.
సర్లే పెద్దమ్మా పోయొచ్చా నేను మరి, బాయ్ చెప్పు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
బాయ్.
మొత్తానికైతే మీనాక్షి హ్యాపీ, మా పెద్దమ్మ సంతోషం. సంతోషమేనమ్మా?
సంతోషమే, హ్యాపీగా ఉంది.
సో ఇంకా మీనాక్షికి అయితే ఇంకా దిగులు లేదు, బాగా చూసుకోంగా. పోయినా బాధలు అలా పోయినాయి మీనాక్షికి.
చూసుకుంటా.
ఇంకా వచ్చే నెల అట్లా అన్నప్రాసన చేసేసి తర్వాత అన్నం పెట్టి చికెను మటను బువ్వ అన్నీ పెడదాం, సరేనా? ఏమ్మా ముక్కలు తింటావా? చీయలు చికెన్ మటన్ చేసుకుందాం మనం.
ఆహా, పట్టుకుంటుంది నిన్ను.
ఏంది నన్ను పట్టుకున్నావు? దానికి షర్ట్ లేదు, నా షర్ట్ కూడా లాక్కునేలా ఉంది ఇది.
షర్ట్ దానికి చొక్కా లేదంట, నీ చొక్కా నువ్వు అడుగుతుంది.
అవును మీనాక్షి,
నాకు ఒక డ్రాయరే వేసారు, చొక్కా ఎవరు వేయాలా ఇవ్వు అర్జెంట్గా వేసుకుంటాను.
చూడు ఎంత గట్టి లాగుతుందో.
ఎందుకు మా అంత గట్టిగా లాగుతున్నావు?
ఇదో షేరు పట్టుకోలే, ఎందుకైనా మంచిది.
పట్టుకో చాలు కానీ.
ఏమి అమ్మో ఎంత గట్టి పట్టుకుంది లడ్డు. ఏ అయ్యా అలా చూస్తున్నావు చూడు, ఇలా చూస్తుంది.
నా వైపు నీ వైపు ఇద్దరు వైపు మార్చి మార్చి చూస్తుంది రాజు.
నగిందంట.
ఏంటి తల్లి?
ఏంది ఇది పాత బంగ్లా ఉన్నట్టుంది. పప్పు చేసినావా?
అన్నం వండుకోనీకి,
అన్నం వండుకునికా ఇది? బో ఇది కిచెన్ లడ్డు.
అన్నం వండుకోనీకని వేసుకున్నా. ఈ కుక్కలు ఆడ పండుకుంటే మబ్బులో మొత్తం లోడి భంగం చేసి పెడతాను.
అయ్యో
ఇంట్లో వండుకోకుండా పొగ తగలకుండా
పిల్లకి పొగొస్తుందని సపరేట్గా వేసుకున్నారు వంట వండుకోవడానికి.
బాగుంది బాగుందిలే పెద్దమ్మ.
అన్నం వండుకో.
కానీ నాకు చెప్పులు లడ్డు,
వర్షం పడుతుంది, చెప్పులు తెగిపోయినాయి, ఏం చేయాలి రాజు? వర్షం కూడా పడుతుంది చూడు.
నా జీవితంలో నా దగ్గర దండి చెప్పులు ఉంటే అన్నీ ఎవరెవరో తీసుకుపోయినారు, కుక్కలు కొన్ని ఇచ్చినా.
వాన వాన చూడు, వాన చూడు.
నువ్వు ఎన్ని కథలు చెప్పినా పొలానికి తీసుకుపోయేది నిన్ను.
లేదు నేను ఇంటికి పోతాను, బో పొలానికి. ఇంత వానలు ఎట్లా పోతారు రాజు?
నడుచుకుంటా ఇలా ఇలా సరదాగా.
వాన పడుతుంది రాజు.
నేను పొలానికి పోకపోతే నేను బతకలేను లడ్డు.
నువ్వు పోయిరా పో, నేను ఇంటికి పోతా. ఆకలి అవుతుంది, వెళ్ళి వంట చేసుకొని తింటా ప్లీజ్.
సర్లే
బా ఆకలి ఎక్కడికో వెళ్ళిందిరా. ఇదిగో చూడు టైం ఎంత అయిందో, పదకొండు అయ్యింది,
ఈరోజు ఇంటికే ఇంటికే పోదాంరా లడ్డు. నీలాంటి వాళ్ళ వల్లనే అది
పదకొండు అయింది బాబు.
నాకు ఆకలిస్తుంది. ఏంది నేను ఈరోజు అర్ధ కేజీ నెయ్యి తాగినా కూడా ఆకలిస్తుంది.
అర్ధ కేజీ నెయ్యి తాగినా ఈరోజు ఇన్స్టామార్ట్ వాడు మెసేజ్ పెట్టాడు వాట్సాప్లో, తొందరగా ఆర్డర్ పెట్టుకో అని.
ఏమని? ఏది
ఇన్స్టామార్ట్ ఇన్స్టామార్ట్.
ఎక్కు తొక్కుదాం.
అబ్బా వాన పెద్దగా అయింది చూడు.
వాన పెద్దగా అయినప్పుడు ఏం చేయాలి తెలిసిన?
పొలంలోకి వెళ్ళకూడదు, ఇంటికి పోవాలి పదా.
లడ్డు భలే ఉంటుంది లడ్డు. ఇప్పుడు ఇంట్లో పోయి పొలంలో వీడియో తీస్తే
ఏంటి
కానీ
ఎందుకు రాజు ఇట్లా తయారయ్యావు నువ్వు? ఎవర్రా పొలంలో ఇల్లు కడుతున్నారు?
నేను ఎప్పుడు కట్టుకుంటానో.
నువ్వు కట్టుకోనిలే రాజు అని.
నైటు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఒక మాట చెప్పింది, కంటైనర్ హౌస్ పెట్టుకోరాజు పొలంలో, డైరెక్ట్ ఒక మూడు లక్షలు పోతే పోయింది నీ యవ్వ జీవితం.
ఏమని? మూడు కాదు బాబు, ఐదు.
ఏయ్ మూడేలే, నాది సింగిల్ బెడ్రూమ్ అడుగుతా నేను.
సింగిల్ బెడ్రూమ్ అయ్యి రాజు, డబుల్ బెడ్రూమ్ ఏడుంది? ఐదే కంటైనర్ హౌస్ కావాలంటే చూడు.
లేదు లడ్డు మూడే, నేను యూట్యూబ్లో చూసినా.
మూడేళ్ల క్రితం చూస్తుంటావు నాకు తెలుసు.
అవునా? అయితే అట్టయినా కానీ లేదులే రెండున్నర నేను ఇప్పుడు మూడే ఉంటుంది మహా అయితే అంతే.
అవునా?
పెద్ద లారీలు వేసుకొస్తా అప్పుడు ఇల్లుని.
ఈ కంటైనర్ హౌసా? అయితే నాకు ఇచ్చే రాజు, నేను వీడియోస్ తీసుకుంటా పొలంలో ఉండి.
లేదు లడ్డు, చాలా కోరికలు ఉన్నాయి. నువ్వు బిజినెస్లు బాగా చేసి డబ్బులు సంపాదిస్తే అట్లాంటివన్నీ చేయొచ్చు. నేను
ఏం బిజినెస్ చేయాలా? పెట్టుబడి
రాబడి ఉన్నప్పుడు పెట్టుబడి ఆటోమేటిక్గా వస్తుంది లడ్డు. ముందు నువ్వు
అసలు రాబడి రావాలంటే పెట్టుబడి పెట్టాలి కదా.
నువ్వు రాబడి వస్తుంది అనుకుని పెట్టుబడి పెట్టు.
పెట్టుబడి ఏది రాజు, డబ్బులు కావాలి కదా.
ఏ నీ బంగారం తాకట్టు పెడతాలే,
పెడదాంలే రాజు, నెక్స్ట్ అదే చేస్తా. ఇంకా జీవితంలో ఎదగాలన్నప్పుడు వదగాలి.
కొంచెం ఎదగాల్సింది, ఒదగాలి. ఓహో,
నేను ఇందాక అటు అసలు చూడండి దారి ఎలా ఉందో
నాలాంటి డ్రైవర్ ఉన్నప్పుడు నీకు బాధ లేదు లడ్డు.
అనుకుంటారు అందరు, వీడియోస్ తీయొచ్చు కదా ఏమైందని. ఇట్లాంటి రోడ్లలో డ్రైవింగ్ చేసుకుంటూ బురదలో కింద పడి పైకి లేసిపోయేటప్పుడు తెలుస్తుంది.